హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగనే మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఒక షాపింగ్కి అయితే వచ్చామండి. ఒక షాపింగు అంటే ఎప్పుడూ రెగ్యులర్గా మనం షాపింగ్ చేస్తూనే ఉంటాము. అయితే రెగ్యులర్గా షాపింగ్ చేయటం వేరు, ఇక్కడ మేము వచ్చిన షాపింగు ప్రత్యేకమైన షాపింగ్ అండి. అది ఏంటి అంటే, ఇది ప్రత్యేకమైన షాపింగ్ ఏంటి అంటే అండి, ఇక్కడ షాప్ పెట్టిన వాళ్ళు మా అన్నయ్య వరుసకి అన్నయ్య అవుతారనమాట. మా వదిన వాళ్ళ మేనమామ కూతురు షాప్ పెట్టిందనమాట. అయితే రెగ్యులర్గా మనకి షాపింగ్ చేసే వాళ్ళము ఇలా మన వాళ్ళు పెట్టారు అంటే అక్కడికి వెళ్ళి ఎన్నో కొన్ని, అంటే అన్నీ మనం కొనుక్కోపోవచ్చు, కానీ ఒకటి రెండు అలా మనకి నచ్చినవి, ఇంకెక్కువ నచ్చితే ఎక్కువ అలా కొనుక్కుంటే వాళ్ళని ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతాము. అలాగనే మనం కూడా తృప్తిగా అనిపిస్తుంది. ఎందుకు అంటే మన చుట్టాలు ఎవరైనా కానీ బిజినెస్లో ఉన్నారు అంటే మనం వాళ్ళని వాళ్ళని మెచ్చుకోవాలి. ఎందుకు అంటే
చిన్న బిజినెస్లోకి దిగి ఇలా మనకి మనం ఆ బిజినెస్లో ఉన్నప్పుడు మనకి మనం ఎన్ని అమ్మాము, ఎంత మనీ ఈరోజు వచ్చింది, మళ్ళీ రేపు మనం ఎంత మనీ పెట్టి మనం మళ్ళీ డ్రెస్సెస్ తెచ్చుకోవాలి, శారీస్ తెచ్చుకోవాలి. మనం ఈ తను గాయత్రి అనమాట. తనకి ఆన్లైన్లో కూడా బిజినెస్ అనేది ఉందన్నమాట. ఇప్పుడు ఆన్లైన్లో కూడా తను పంపిస్తూ ఉంటుంది ఎక్కడికైనా, ఏ స్టేట్కైనా కానీ. మనకి షిప్పింగ్ ఛార్జీ తీసుకొని మరి, ఎందుకు అంటే అండి షిప్పింగ్ ఛార్జీయే ఎక్కువ అవుతుందన్నమాట. స్టేట్ మారిన కొద్దీ కూడా మనకి
దగ్గరలో అయితేనేమో నలభై యాభై రూపాయల్లో అయిపోతుంది షిప్పింగ్ అనేది. ఇంకా లేదనుకోండి అదర్ అదర్ స్టేట్స్కి అయితే మాత్రం ఎనభై వంద అలా అవుతూ ఉంటుందన్నమాట. అలా ఆన్లైన్లో కూడా అది ముందే చెప్తామండి, ఏ బిజినెస్లో ఉన్న వాళ్ళమైనా కానీ ఇలా మనకి షిప్పింగ్ ఛార్జీ కూడా పడుతుందండి, మీకు ఈ డ్రెస్ ఇంత అవుతుంది, ఇది మీ ఇంటికి వచ్చేటప్పటికి ఇంత అవుతుంది అంటాము. అయితే ఇప్పుడు మనము బజారుకి వెళ్ళి మనం ఆటో ఎక్కి లేదా బస్సు ఎక్కి మనం వెళ్ళినా కూడా మనకి అవి అవే ఖర్చులు అవుతాయి కదండి. కానీ ఇక్కడ మనం ప్రత్యేకంగా షిప్పింగు అనేసరికి అబ్బా కొంచెం ఎక్కువ అవుతుందా అని అనుకుంటాం, అంతేకాని మనం బజార్కి వెళ్ళి మనం కొనుక్కున్నా కానీ మనకి సేమ్ మనకి ఇంకెక్కువే పడతాయండి. ఎందుకంటే జర్నీ అంటే ఉత్తగ రాదు కదా, మనం ఎక్కడికి నడవలేము. నడవలేని వాళ్ళకి అప్ అండ్ డౌన్ ఛార్జీ అంటేనే మనకి ట్వంటీ ట్వంటీ తీసుకుంటాడు ఎక్కడికైనా. మళ్ళీ మనం బస్కి వేరే ఊరు వేరే ఊర్లో ఉంటే మళ్ళీ మనం బస్కి వెళ్ళాలి, ఇంకా బస్ ఛార్జెస్ ఇవన్నీ కలిపి రిస్క్. మళ్ళీ మనం ఇక్కడైతే చక్కగా ఆన్లైన్లో మనం యూట్యూబ్ మనం వాట్సాప్లో ఆమెకి సెండ్ చేయొచ్చు, మనకి డ్రెస్ కావాలని చెప్పి తను మన ఇంటికి సెండ్ చేస్తుంది. చూసారు కదా, చాలా చిన్న లాజిక్తో మనం ఆలోచిస్తే మనం డ్రెస్సులు కానీ ఇంకేదన్నా వస్తువులు కానీ చక్కగా పర్చేజ్ చేయొచ్చు. అంటే మనం రిస్క్ లేకుండా అదే డబ్బులు ఖర్చు అవుతాయండి, ఎక్కువేమీ కావు. కాకపోతే మనం ఇక్కడ చూస్ చేసుకోవడం ఏంటంటే ఒకటికి రెండు సార్లు వాళ్ళకి చూపించి చక్కగా చెప్పుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదనమాట. అలా మేమేం చేసాము అంటే తన షాపు ఎలా ఉందో చూసుకొని మనం చక్కగా డ్రెస్ తెచ్చుకుందామని చెప్పి వచ్చి శారీస్ కూడా మేము ఒకటి రెండు శ్రావణ మాసం వస్తుంది అని చెప్పి శారీస్ కూడా చూస్తూ ఉన్నాము. సరే, మోస్ట్ అయితే శారీస్ కంటే కూడా ఎక్కువ డ్రెస్సులు డ్రెస్ ఇంపార్టెంట్ ఇచ్చామన్నమాట. డ్రెస్సుల కోసమే వచ్చాము, ఇద్దరు పిల్లలకి డ్రెస్సులు తీసుకుంటూ ఉన్నాము. ఇంకా తర సరే డ్రెస్సులు అయితే సెలెక్షన్ చేస్తున్నారండి. నేను ఇంకొక విషయం మీతో మాట్లాడతాను. ఇంకా బిజినెస్లో ఉన్న తర్వాత అండి, నిజంగా మనకి రెంట్ రెంట్కు తెచ్చుకున్న షాపు కంటే కూడా ఓన్ షాప్ ఉంటే మాత్రం one of the best option అండి. ఎందుకు అంటే మనకి మనకి వచ్చే లాభంలో పావలా వంతు రానియండి, అర్ధ రూపాయి వంతు రానియండి, అది మన అదృష్టాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఈ అర్ధ రూపాయి లాభమైనా ఈ పావలా లాభమైనా కానీ రెంట్లకి పోకుండా ఆ వచ్చే ఆ మనీ అనేది మనకే ఉంటుందన్నమాట. మన సొంత ఇంట్లో మనం బిజినెస్ పెడితే మనకి అది యూజ్ అనమాట. తను పెట్టిన ఇల్లు వాళ్ళ సొంత ఓన్ హౌస్ అనమాట. ఓన్ హౌస్లో వచ్చిన వరకే వస్తారు అని చెప్పి చక్కగా పెట్టుకుంది. ఎందుకంటే ఎక్కువ మంది కోసం ఆలోచించి మనకి మనీ మనకి ఎక్కడ ఏ షాప్ తీసుకున్నా కానీ టెన్ థౌజండ్కి అయితే ఎక్కువే ఉంటుందండి నాకు తెలిసి అయితే. అందువల్ల ఆ పదివేల రూపాయలు మన మన ఇంట్లో కూర్చొని మనకి అంత రాకపోయినా తక్కువ వచ్చినా కానీ రెంట్ల కట్టకు కట్టుకోకుండా మంచిగా ఉంటుంది. ఇదొక ప్లస్ పాయింట్ అనమాట. అది తన ఇంట్లో ఉండే చక్కగా ఈ షాప్ అనేది రన్ చేస్తూ ఉంది. అలానే తనకి పార్లర్ కూడా ఉందండి, ఆ పార్లర్ కూడా రన్ చేస్తూ ఉంది. అలా టూ ఇట్లా ఇటు పార్లర్కి వచ్చిన వాళ్ళు కూడా చక్కగా డ్రెస్సులు కానీ శారీస్ కానీ చూస్తారు. ఇలా ఉపయోగపడుతుంది. లేడీ వచ్చింది అంటే, లేడీస్ వచ్చారు అంటే రెండు రకాలుగా అనమాట. పార్లర్కి వెళ్ళని లేడీస్ లేరు కదండి ఇవాళ రేపు. పార్లర్కి వచ్చినప్పుడు తను కూడా ఎక్కడికో వెళ్లకుండా చక్కగా ఇక్కడే శారీస్ నచ్చినాయి అనుకోండి. మరి శారీస్ అంటే మనం కొన్ని తేం కదా, అన్ని ఆల్ వెరైటీ శారీస్ తెస్తామండి ఎవరైనా తెచ్చినా కానీ. అలా శారీస్ కూడా నచ్చవచ్చు మనకి. ఇలా ఈ రెండు పనులు అయిపోతాయి అన్నట్టు కూడా చక్కగా పార్లరు అండ్ డ్రెస్సెస్ అయితే షాప్ పెట్టుకుంది. ఈ షాపు వచ్చేసి మనకి ఇది కూడా పెనుగంచి ప్రోలేనండి. మేము మొన్న ఈ మధ్య రీసెంట్గా ఒకటి చూపించా కదా, దాని తర్వాత అదే గల్లీలో ఇది పోలీస్ స్టేషన్ పక్కనే ఉంటుందన్నమాట. ఇది కొంచెం ఇది కొంచెం ముందు కనపడుతుంది, ఇది కొంచెం వెనక్కి కనపడుతుంది, అంతే అదే గల్లీలో ఉంటుందన్నమాట. ఈ ఇక్కడ కూడా డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ చాలా బాగున్నాయండి. మేమైతే నాలుగు డ్రెస్సులు తీసుకుందనుకుంటా మా శారద చూస్తుందన్నమాట. పది పదిహేను అయితే తీయించింది, అందులో నుంచి మంచిగా అయితే తనకి నచ్చినవి సెలక్షన్ చేసుకుంటుంది. మరి తీసినవన్నీ నచ్చవు కదండి ఎవరికి కూడా.
చక్కగా సెలెక్షన్ చేసుకుంటుంది. అలాగే తమ్ముడు కూతురికి కూడా ఒక రెండు మూడు డ్రెస్సులు సెలెక్షన్ చేసాం మేము. ఇంకా శారీస్ అయితే మాత్రం ఇంట్లో చాలా శారీస్ ఉన్నాయటండి, అవే కుట్టించుకుందాము. ఎందుకు పిల్లలు అనుకోండి, వాళ్ళైతే రకరకాల మోడల్స్ డిజైన్స్ ఎప్పటికప్పుడు వేస్తూ ఉంటారు. అది కాక కొత్తగా పెళ్ళైన పిల్లలైతే ఇంకా చెప్పనవసరం లేదు. ఎందుకు అంటే వాళ్ళకి చుట్టాలిళ్ళకి వెళ్ళడం ఉంటుంది, పండగలు వస్తుంటాయి, అలాగనే మరి శ్రావణ మాసం అంటే నోవులు ఉంటాయి పిల్లలకి. వీళ్ళకైతే బాగా యూజ్ అనమాట. ఇప్పుడు పెద్దవాళ్ళకైతే మాకు ఎక్కువ అవసరం లేదు బట్టలు అని చెప్పి వీళ్ళ వరకు అయితే మాత్రం ఈరోజు మేము పర్చేస్ చేస్తున్నామండి. చక్కగా మా గాయత్రి పెట్టుకున్న షాపుని మేము చూ చూసి అలానే మనం కూడా కొంచెం తనకి తోడ్పడ్డట్టు ఉంటుంది అని చెప్పి చక్కగా ఇలా ఎంకరేజ్ చేయడానికైతే వెళ్ళాము. మా ఆశీస్సులు కూడా తనకి ఎప్పుడూ ఉండాలి, షాపు బాగా నడవాలి, మంచి మంచిగా బిజినెస్లో సక్సెస్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగనే ఆన్లైన్ బిజినెస్ కూడా బాగా రన్ అవ్వాలన్నమాట. ఎందుకు అంటే ఎప్పుడు బిజినెస్ పెట్టినా కానీ మనం బిజీ బిజీగా ఉండాలన్నమాట. ఇదో అదో ఇదో అదో, ఇక్కడికి వచ్చినప్పుడు కస్టమర్స్ని ఇట్లా చూపించడం, లేదు ఆన్లైన్ ఇక్కడ ఖాళీగా ఉన్నామనుకోండి ఆన్లైన్లో, మరి ఆన్లైన్లో కూడా చాలా ప్రాసెస్ ఉంటుందండి. డ్రెస్ని మనం ఆ అడ్రస్ కరెక్ట్గా రాయాలి, మళ్ళీ వాళ్ళకి చేరిందో చేరలేదో మనం కనుక్కోవాలి, చాలా పని ఉంటుందండి. అంటే చూసేవాళ్ళు అనుకుంటారు ఏముంది డ్రెస్సులు తెస్తున్నారు అమ్ముతున్నారు ఏముంది అనుకుంటారు, కానీ చాలా పని ఉంటుందన్నమాట. దానికి కూడా కష్టపడితేనే కదండి రూపాయి వచ్చేది. రూపాయి విలువ తెలుసుకున్న వాళ్ళు ఎవరైనా కానీ చాలా కష్టపడతారనమాట. మనకి వేస్ట్గా వచ్చింది ఒక రకంగా ఉంటుంది డబ్బులు, మనం కష్టపడ్డదానికి వచ్చిన ఫలితం ఒకలాగా ఉంటుంది. కష్టపడ్డ వాళ్ళకి ఎప్పుడైనా కానీ ఫలితం బాగానే ఉంటుందండి. అది ఇది ఈ షాపుకి వచ్చి మా ఎప్పుడో పెట్టాలండి. మేము ఆషాఢానికి ముందు వచ్చా నేను ఈ షా ఈ షాప్ బట్టల పని మీద, కానీ ఏదో ఒక ఫంక్షన్లు హడావుడి వల్ల నేను ఇంతవరకు వీడియోని సెండ్ చేయలేకపోయినాను. వీడియోని నేను కొంచెం లేటుగా సెండ్ చేసినా కానీ లేటెస్ట్గా అండి అన్ని డ్రెస్సులు బాగున్నాయి. మీకు దగ్గరలో పెనుగంచిప్రోల్లో ఈ వీడియో నా ఈ నేను పెట్టిన వీడియో ఎవరైనా చూసిన వాళ్ళ జగ్గయ్యపేట సైడ్ చూస్తే మాత్రం తప్పకుండా ఒక్కసారి ఈ షాప్కి వెళ్ళి విజిట్ చేయండి. మీకు నచ్చితే కొనుక్కోండి, నచ్చకపోయినా పర్వాలేదు, వెళ్ళంగానే కొనాలని ఏం లేదు. వెళ్ళిన తర్వాత ఎందుకంటే వెళ్ళక ముందు మనం బాగాలేదు బాగాలేదు అని మనం అనుకునే అనుకోక ముందు వెళ్ళి చూసామనుకోండి, నచ్చితే మంచిగా మంచిగా డ్రెస్సులు తెచ్చుకోవచ్చు. చక్కగా బాగున్న డ్రెస్సులు అయితే బాగుంటాయి కదండి. మనకి కూడా క్లాత్ బాగుంది అనిపిస్తే ఆ డ్రెస్ తప్పకుండా కొనుక్కోండి. వాళ్ళు చెప్పిన రేటు కంటే కూడా మనకి కొంచెం తగ్గించే ఇస్తారండి. ఎందుకు అంటే వాళ్ళకి కూడా కష్ట సుఖాలు తెలుసు కాబట్టి మన్ అన్ని జాగ్రత్తగా చూసుకొని కస్టమర్స్ని ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా డీల్ చేస్తారనమాట. మా గాయత్రి కూడా చాలా బాగా మాట్లాడుతుంది, అలానే రిసీవ్ బాగా చేసుకుంటుంది. అందువల్ల చక్కగా ఎవరైనా మీకు మీకు దగ్గరలో ఉంది అనిపిస్తే కంపల్సరిగా వెళ్ళండి.
మేము ఇంత దూరం నుంచి కూడా, అంటే వైరా నుంచి కూడా మేము బట్టలకని అక్కడికి వెళ్ళామండి. అంటే వైరా నుంచి బట్టలకి వెళ్ళామంటే వైరాలో బట్టల షాపులు లేక కాదు, ఖమ్మం దగ్గర కా మాకు ఖమ్మం కూడా దగ్గరే, కానీ ఖమ్మం కంటే కూడా ఈ వైరా కంటే కూడా చక్కగా మన వాళ్ళ దగ్గర ఎలా తీసుకొచ్చారు ఇవి కూడా చూసినట్టు ఉంటుంది. మంచి వస్తువుని తెచ్చినప్పుడు మనం ఖచ్చితంగా ఆదరించాలన్నమాట. అందుకోసమే నేను వీడియో ఆ రోజే తీసుకున్నా మొత్తం కూడా. ఎందుకంటే డ్రెస్సులు బాగున్నాయి కాబట్టి పది మందికి చెప్పాలి, మనం పది మందికి ఉపయోగపడే పని ఎప్పుడైనా చేయాలని చెప్పి చక్కగా నేనైతే ఇలా ప్రతి డ్రెస్ని కూడా మీరు చూస్తున్నారు కదండి, తను పెట్టుకొని ఇట్లా చూపిస్తూ ఉంది. అన్నీ బాగున్నాయండి, ఏ కలర్కి ఆ కలర్ చాలా బాగుందన్నమాట. ఇలా మేము అన్ని డ్రెస్సులు చూసేసి ఈ రోజు మొత్తం కూడా ఇంకొక షాపులో విజిట్ చేసాము, మళ్ళీ మా చుట్టాల దగ్గరికి వచ్చాము. చక్కగా ఇవాళంతా కూడా బట్టల పని బట్టల పని బట్టల పని, కానీ బాగున్నాయండి డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి. ఇవాళ రేపు పిల్లగాళ్ళకి రకరకాల డ్రెస్సులు కొనటమే మన పని కూడా, తల్లిదండ్రులకు కూడా మనకి ఇదే పని అనమాట. ఎందుకు అంటే పిల్లలు వేసుకుంటే మనకి అంతకంటే ఆనందం అయితే ఏమీ లేదనమాట. చక్కగా స్కూల్కి వెళ్ళే పిల్లగాళ్ళు కానీ, కాలేజీకి వెళ్ళే పిల్లలు కానీ, ఇంకా ఇంట్లో ఇంట్లో కూడా ఈ మధ్య ఎక్కువే డ్రెస్సులే కదండి, ఎక్కువ డ్రెస్సులు వేసుకుంటున్నారు కాబట్టి చక్కగా పిల్లలు అయితే ముద్దు ముద్దుగా ఉంటారు డ్రెస్సులు వేసుకుంటే. నాకైతే మహా ఇష్టం అండి, మా పిల్లలు వేసుకుంటే నేను అంతే సంతోషపడుతూ ఉంటాను. అలాగనే ఇక్కడ ఏ డ్రెస్సులు చూసినా కానీ కన మా కళ్ళు అయితే చెదిరిపోయేటట్టు నేనమాట, అంత బాగా తీసుకొచ్చింది. మరి డ్రెస్సులు ఎక్కడి నుంచి తీసుకొచ్చిందో, సూరత్తో మరి విజయవాడ మనకైతే తెలియదు కానండి. చక్కగా తను కూడా ఏంటంటే ఒక రూపాయి ఎక్కువైనా కానీ మంచి మంచి డ్రెస్సులను సెలెక్షన్ తీసుకొని తీసుకొచ్చింది. ఇక చూసారా, మనం తీసుకున్న వాటికి బిల్ వేయటము ఉంటుందండి. ఒక మన బిజినెస్ పరంగా పెడితే అన్నీ ఆలోచించుకుంటూ చక్కగా రేట్లు వేసుకోవడం, ఎన్ని వాళ్ళు అమ్మాము ఏంటి అని చెప్పి మొత్తం లెక్క చూసుకుంటూ ఉంది. మేమైతే అక్కడ నాలుగు డ్రెస్సుల దాకా పర్చేస్ చేసి వచ్చామండి. వచ్చేసి ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాము. మా అన్నయ్య అంటే అన్నయ్య వాళ్ళ షెడ్డకుడు అనమాట. మా వేణన్నయ్య మా వదిన చాలా క్లోజ్ అండి మాకు. చక్కగా వాళ్ళ ఇంటికి వచ్చి కొత్త పెళ్లి కూతురు వచ్చిందని చెప్పి వాళ్ళు తనకి శారదకి బొట్టు పెట్టేసి బట్టలు పెట్టేసి, ఇంకా తతంగాలు ఉంటాయి కదండి చుట్టాలింటికి వెళ్ళామంటే ఉత్తగా వదిలిపెట్టరు కదా ఉత్త చేతులతోటి. ఇంకా చూసారా బాయ్ బాయ్ చెప్పే టైం వచ్చేసింది. చక్కగా బాయ్ బాయ్ చెప్పేసి మేమైతే ఇంకా కారు ఎక్కేసామండి. ఇది ఈరోజు మా జర్నీ మొత్తం కూడా పొద్దున్నుంచి.